వస్త్ర సమర్పణకు రావడం అభయహస్తం నుంచి మాకు అభయం వచ్చినట్టుగానే మేము మీరందరూ పునీతులై చక్కగా వన మహోత్సవం చేసుకుంటూ ఇక్కడికి వస్తారు. మీరు చూస్తున్నటువంటి ఎన్ని సంవత్సరాలుగా ఒక 2 నిమిషాల పాటు దేవాస్ గురుస్వామి గారు ఒక 2 నిమిషాలు మీ అనుభవాన్ని చెప్తే బాగుంటది అని ఇంతమంది భక్తుల పక్షాన కోరుకుంటున్నా. స్వామి శరణం.
శరణమయ్యప్ప. స్వామి శరణం. అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్తీక మాసంలో మన శ్రీ మహాదేవ స్వామి దేవాలయంలో ప్రతి ఏటా లక్ష దీపార్చన కార్యక్రమాల్ని ఆలయ ప్రధాన అర్చకులు పాలెపు భరద్వాజ్ శర్మ గారు, అలాగే ఆలయ శాశ్వత గౌరవ అధ్యక్షులు గిల్ల గంగాధర్ గారు, అలాగే ప్రస్తుత అధ్యక్షులు పిట్టల నరేష్ గారి ఆధ్వర్యంలో కని విని ఎరగని రీతిలో అత్యంత అద్భుతంగా మరి మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ ఉత్సవాలు నిర్వహించడమే కాదు, ఇక్కడ ఏదైనా ఒకటువంటి శాశ్వతమైనటువంటి నిర్మాణం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కళ్యాణ భవనానికి నిర్మించడానికి పూనుకొని అతి తొందరలో అంటే సంవత్సర కాలం లోపట్నే మన దాన్ని పూర్తి చేయడానికి కృషి చేస్తున్నారు. మరి అందులో మన భక్తులు ఎంతైతే పాలకు భరద్వాజ శర్మ గారు ప్రత్యేకమైన చొరవ చూపించి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేస్తున్నందుకు వారికి మన korutla పట్టణ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పిట్టల నరస్వామి గారికి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇంత మంచి కార్యక్రమాల్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేస్తున్నందుకు కూడా మా అయ్యప్ప స్వామి దేవాలయ పక్షాన కూడా వారికి శుభాశీస్సులు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప. మన పాల భరద్వాజ శర్మ గారి ఆశీస్సులు కూడా మన ఆలయానికి ఉండాలని చెప్పి మనసా వాచ కోరుతూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
స్వామి ఆలయ అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్న మహాదేవ.
కార్యక్రమాన్ని చేసిన భక్తులందరూ కూడా నమస్సుమాంజలు. ఈ ఆలయ కమిటీ వాళ్ళు దేదీప్యమానంగా అలుపెరగకుండా ఈ కార్యక్రమాలు చేయడం అనేది చాలా చాలా హర్షణీయము. ఎక్కడైతే ఏ దేవాలయంలో అయితే మంత్రం, యంత్రం, తంత్రం ఈ మూడు కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయో ఆ దేవాలయం దినదిన ప్రవర్ధమానం జరుగుతుంటుంది. ఇప్పుడు చాలా దేవాలయాలు పూజ లేకుండా ఎక్కడైతే ఉందో అక్కడ భక్తులు పోరు. ఎక్కడైతే భక్తజనం ఎందుకు వస్తారంటే అక్కడ మంత్రశక్తి, యంత్రశక్తి, తంత్రం ఈ మూడు జరుగుతున్నప్పుడే ఆ దేవాలయం యొక్క వైభవం విరాజిల్లుతుంటది. మరి ఆ మూడు ఇక్కడ కూడా జరుగుతున్నాయి. నిజంగా ఇప్పుడు ఈ లక్ష పుష్పార్చన అనేది ఆగకుండా సుమారు 10 సంవత్సరాలు జరుగుతున్నది. వారిని అభినందించవలసిన పని, ఎందుకంటే ఎంతో శ్రమతో కూడుకున్న పని. ఇంతేకాకుండా ఈ ఆలయం యొక్క అభివృద్ధి కూడా ఎప్పుడైతే భక్తుల తాకడి పెరుగుతుందో ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ప్రతి వ్యక్తికి, ప్రతి భక్తుడికి ఏదో దేవాలయం నేను కూడా నా వంతు సహకారం చేయాలనే ఆలోచన ఉంటుంది. అదే ఇక్కడ మరి నిరంతరం అన్నదానం జరుగుతుంది. అన్నదానం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి మనిషి దాంతో సంతృప్తి చెంది హాయిగా అయిపోతున్నాడు. మేము అయ్యప్ప స్వామి దేవాలయం కట్టేటప్పుడు కూడా ప్రారంభంలో అన్నదానానికి ప్రాముఖ్యత ఇచ్చాం. అక్కడ జాతర ఏర్పాటు చేయాలి. అప్పుడు అక్కడ చిన్న గుడి, అన్ని ముళ్ళ పొదలు, అక్కడ జాతర ఏంటంటే మా స్వామి ఎంతోమంది అన్నారు. కాదు, జాతర జరుగుతుంది, అన్నదానం జరుగుతుంది. ఎప్పుడైతే అన్నదానం జరుగుతుందో భక్తులు తాకడి జరుగుతుంది. భక్తులు ఎప్పుడు జరుగుతుందో కార్యక్రమాలు కూడా దేదీప్యమానం జరుగుతాయని చెప్పేసి ఆలోచనతోనే అక్కడ ఆ అన్నదానము, ఆ జాతరతో వాళ్ళ ఆ ఆలయం కూడా ఒక దేదీప్యమానం జరుగుతుంది. నిజంగా కోరుట్ల అనేది ఒక పుణ్యభూమి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇక్కడ అన్ని వాస్తురీత్యా కూడా నైరుతి దిశ దైవస్థానం, ఎత్తైన గుట్ట మీద అయ్యప్ప స్వామి ఉన్నాడు. తూర్పు దిశలో మన నది ప్రవాహం ఉన్నది. ఎటు చూసిన వాస్తు బ్రహ్మాండం విధానం. ఇటు ఈశాన్య ఆగ్నేయంలో ఇక్కడ శివాలయం ఉంది. ఎటు చూసిన ఆలయాలు, పర్వతాలు, నదులు. ఇంతటి పుణ్యక్షేత్రము ఈ ప్రాంతంలో లేదంటే అతిశయోక్తి లేదు. మళ్ళీ ఇంకొక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ మహాదేవి స్వామి దేవాలయంలో ఇంతమంది భక్తులు ఉన్నారు కదా, అయ్యప్ప స్వామి ఆలయానికి మహాదేవి స్వామి దేవ ఆలయానికి అవినాభావ సంబంధం ఉందని ఇందాక పురోహిత్ గారు విన్నవించంటే అయ్యప్ప స్వామి యొక్క తండ్రి శివయ్య. మరి అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఇక్కడ ఆరట్టు మహోత్సవానికి మేము అందరం వస్తుంటాం. కానీ ఒకటే లోపం ఏంటంటే ఇంతమంది యూత్ కనబడుతున్నారు, ఇక్కడ అయ్యప్ప స్వాములు చాలా తక్కువ ఉన్నారు. ఆ ఇద్దరు ముగ్గురు, ఆ గెల్లె గంగాధర్, గెల్లె శ్రీనివాస్ వాళ్ళే, ఇంతకంటే లేదు. అక్కడ బయట చూస్తే ఒక 200 మంది కనపడ్డారు. మరి ఒక్కసారి మీరు అందరూ కూడా ప్రోత్సహించి ఈ సంవత్సరం కనీసం ఒక 20-25 మంది తక్కువ కాకుండా దాని ప్రోత్సాహం శాశ్వత అధ్యక్షులు గెల్ల గంగాధర్ గారు ముందుగా మాలేసుకొని, అట్లాగే నరేష్ కూడా మాలేసుకొని వాళ్ళందరికీ మార్గదర్శనం చేయాలి. అంటే ఒక్క దీపాన్ని వెలిగిస్తే ఆ దీపంతో 100 దీపాలు వెలిగిస్తాం.